Hi friends, welcome to my channel. ఈరోజు మీకు కడాయి పలావ్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే కడాయి బిర్యానీ అని కూడా అంటారండి దీన్ని. దానికోసం నేను ఇలా 2 ఆనియన్స్, 2 టమాటో, కొంచెం గ్రీన్ చిల్లీ, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. అలాగే మసాలా దినుసులు వచ్చేసి చెక్క, లవంగ, జాపత్రి, ఇలాచి, జీరా, షాజీరా, మిరియాలు తీసుకున్నాను. అలాగే ధనియాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి మనం కొంచెం ధనియాలు తీసుకోవాలి. ఇందులోకి మనం తీసుకున్న ప్రతి ఒక్క మసాలా దినుసులు మిరియాలు, లవంగ, జీరా, షాజీరా, ఇలాచి, జాపత్రి పువ్వు, మసాలా చెక్క అన్నిటినీ వేసుకొని ఈ మసాలా దినుసులు అన్నీ వేసుకుని లో ఫ్లేమ్లో ఈ ధనియాలు అనేటివి ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఒక బాండిల్ తీసుకుని 2 to 3 glasses rice తీసుకొని ఇందులో వాటర్ పోసి 45 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇవి వచ్చేసి బాస్మతి అయినా సరే నార్మల్ అయినా సరే యూస్ చేయొచ్చు. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ధనియాలు అనేటివి ఫ్రై చేసేటప్పుడు లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్లేమ్ ఆన్ చేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి డార్క్ కలర్ వచ్చేంత వరకు కాకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా వేయించుకున్న వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా కస్తూరి మేతి తీసుకొని దీన్ని పౌడర్ చేసుకుని ఈ ధనియాల్లో వేసుకోవాలి. ఈ కడాయి పలావ్కి కస్తూరి మేతి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్దది ఇనుప కడాయి బాండీలు అనేది తీసుకోవాలి. ఇది పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ కడాయిలోకి కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కాక ఇందులోకి ఇలా ఆనియన్స్ వేసుకొని ఇవి వచ్చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అంతా పూర్తిగా ఈ విధంగా ఫ్రై అయినాక ఇందులోకి మనం ముందుగా తీసుకున్న మసాలా దినుసులన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కొద్దిగా వేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా వేసుకోవాలి.
ఈ విధంగా టమాటాలన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అన్నిటినీ కూడా మనము గరిటెతో బాగా కలబెట్టుకోవాలి. ఈ విధంగా ఈ మసాలా మొత్తం కూడా ఫ్రై అవనివ్వాలి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది తీసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత మనం గరిటెతో బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్లో ఉండే ఆ పచ్చి వాసన అనేది పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినంతగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలిసే విధంగా ఓన్లీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి వీటిని బాగా ఉడకనివ్వాలి. ఈ ముక్కలు మొత్తం కూడా ఇలా ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనకు రుచికి సరిపడేంతగా ఒక 2 టేబుల్ స్పూన్స్ కానీ 3 టేబుల్ స్పూన్స్ కానీ కారం పొడి అనేది వేసుకోవాలి. అలాగే ఒక half table spoon chicken masala add చేసుకోవాలి. ఇవి రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ మసాలా ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేగనీయాలి.
ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఈ రైస్ తీసుకొని ఈ కూరలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పట్టి పెట్టుకున్న ధనియాల పొడిని వేసుకోవాలి. ఇది వచ్చేసి మీ టేస్ట్కి తగినంతగా వేసుకోవాలండి. ఈ విధంగా ధనియాల పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఈ గరిటె తీసుకొని మొత్తం ఈ మసాలా అంతా కూడా రైస్కి బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ని ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ వచ్చేసి 1 కప్ రైస్కి వచ్చేసి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి డైరెక్ట్గా. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం టేస్ట్కి తగినంతగా రైస్లోకి కూడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి రైస్ని. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలి, చేసుకోవాలి. పైన ఇలా కొంచెం కొత్తిమీర చల్లుకొని క్లోజ్ చేసి ప్యాన్ పెట్టి కింద మనము దమ్ పెట్టుకునేప్పుడు ఈ ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా దమ్ అనేది పెట్టుకోవాలి. ఈ కడాయిలోనే పెట్టుకోవాలండి ఈ దమ్ అనేది. ఇలా చూడండి, ఆవిరి బయటికి పోకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఈ విధంగా వస్తుంది. మనకు కావలసిన కడాయి బిర్యానీ అనేది ఇలా ప్రిపేర్ అవుతుంది.
ఈ దమ్ వచ్చేసి 20 మినిట్స్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా 20 మినిట్స్ తర్వాత మనకు కావాల్సిన కడాయి బిర్యానీ అనేది రెడీ అవుతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.